చేసుకొని స్టార్ట్ చేసుకున్నాం. స్తోత్రం యేసయ్యా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అవకాశం ఇచ్చినందుకే నీకే వందనాలు. ఏమంటే ఈ జలుబు కొంచెం నన్ను కొంచెం డిస్టర్బ్ చేస్తుంది, గొంతు రానియకుంది నైనా తండ్రి. స్వస్థపరచండి తండ్రి. లైవ్ స్ట్రీమ్కి వచ్చిండగా నీ ఆత్మ చేత నింపి మీరు వాడుకోండి. నన్ను మరుగుపరిచి మీరు మహిమ పొందమని వేడుకుంటున్నాం. పరిశుద్ధాత్మ దేవ ప్రతి బిడ్డ మీద తండ్రి నీ పరిశుద్ధాత్మ కార్యాలు జరిగించమని, అపవిత్రాత్మని పారదోలమని, పరిశుద్ధాత్మ అభిషేకం చేత ప్రతి బిడ్డని మీరు నింపమని వేడుకుంటున్నాం తండ్రి. విత్తబడిన వాక్యాన్ని, విత్తబడుతున్న ఈ వాక్యాన్ని హృదయాలు ఫలింప చేయమని, అయ్యా సమృద్ధి కలుగచేవాడు యేసే అని తండ్రి వారు తెలుసుకొని అయ్యా తండ్రి వారు నీకు మొరపెట్టి తండ్రి నైనా తండ్రి వారి జీవితంలో అద్భుతాలు అయ్యా తండ్రి పొందుకునే భాగ్యం దయచేయమని వేడుకుంచు నన్నే తెచ్చిన హెచ్చిస్తూ ఏసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఓకేనండి, మనము John 6th chapter మనం చూద్దాము ఒకసారి. అటు తర్వాత యేసు తిబెరియా సముద్రము అనగా గలిలయ సముద్రం దాటి అద్దరికి వెళ్ళెను. రోగులైన ఆయన చేసిన సూచక్రియను చూచి బహుజనులు ఆయనను వెంబడించిరి. మరి యేసయ్య లోకంలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుతాలు సూచక్రియలు చేశారండి. సో తద్వారా ఏమైందంటే బహుజనము మరి యేసయ్యని వెంబడించిన విధంగా మనము వాక్య లేఖనాన్ని మనం చూస్తున్నాము. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చుండెను. మరి కొండపైన ప్రసంగం యేసయ్య చేస్తూ ఉన్నాడండి. అందరికీ తెలిసిందే ఇది. సమృద్ధి ఎలాగ కలగజేసినాడు అనేది మనం చూస్తున్నాము. ఇక్కడ అద్భుతమైన మరి వర్సెస్ ఇవి మనం ధ్యానించుకుందామండి. అప్పుడు పస్కాను యూదుల పండుగ సమీపించెను. కాబట్టి యేసు కనులెత్తి బహుజనులు తన యొద్దకి వచ్చుట చూచి, వీరు భుజించుటకు ఇక్కడ నుండి రొట్టెలు కొన్ని తెప్పించుమని ఫిలిప్పును అడిగెను. గాని ఏమి చేయనయుండెనో తానే ఎరిగియుండి అతనిని పరీక్షించుటకు అలాగ అడిగెను. ఏమని అడిగినాడండి యేసయ్య? ఏమని అడిగినాడు? వీరు భుజించుటకు ఇక్కడ నుంచి రొట్టెలు కొన్ని తెప్పించుమని ఫిలిప్పును అడిగాను. కొన్ని చోట్ల అంటే ఏంటంటే ఆ కొండపైన ప్రసంగం చేస్తున్నప్పుడు మరి 3 రోజులు అయిపోయింది, 4 రోజులు అయిపోయింది, 5 రోజులు అయిపోయింది, అలాగనే ప్రసంగం వినుకుంటూనే ఉండిపోయినారనమాట జనాలందరూ. సో వాళ్ళందరికీ ఆకలి అవుతుంది కదా. సో కాబట్టి యేసయ్య చెప్తున్నాడు, ఫిలిప్కి చెప్తున్నాడు, ఏమని చెప్తున్నాడు? వీరు భుజించుటకు వీరికి రొట్టెలు తీసుకురమ్మని మరి యేసయ్య చెప్తున్నాడు. ఎందుకు అట్లా చెప్పాడు అంటే ఏమి చేయనయుండెనో తని ఎరిగి ఉండి అతన్ని, అంటే అలా యేసయ్యకి తెలుసు ఏం జరుగుతుందో యేసయ్యకి తెలుసు. ఎందుకంటే యేసయ్యకి నీ సమస్త నీ జీవితము, నీ లైఫ్ హిస్టరీ అంతా యేసయ్యకి తెలుసు అండి. ఇప్పుడు ఏం జరుగుతుందో యేసయ్యకి తెలుసు, రేపు పొద్దున ఏం జరగబోతుందో తెలుసు. కాబట్టి వీరికి ఎలాగ ఆహారం ఇవ్వాలో యేసయ్యకి తెలుసు. కానీ ఏం చేశాడంటే ఇక్కడ ఫిలిప్పుని యేసయ్య ఏం చేస్తున్నాడంటే పరీక్షిస్తున్నాడు అనమాట. ఇతని విశ్వాసం ఎలాంటిది అని యేసయ్య మరి పరీక్షిస్తున్నాడండి. యేసయ్యకి తెలుసు. బట్ ఏంటంటే కొన్నిసార్లు మనకు శ్రమలు అనేవి వస్తాయి. కొన్నిసార్లు యేసయ్య శ్రమల్ని అలో చేస్తాడు. ఆ శ్రమల్ని అలో చేయడం ద్వారా ఏమైతుంది అని అంటే కొన్నిసార్లు నీకు ఒక టెస్టింగ్ అనేది పెడతా, టెస్టింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. ఆ టెస్టింగ్ పీరియడ్ ఎప్పుడైతే పెడతాడో ఏమైతుంది అంటే తద్వారా ఏమవుతుందంటే నువ్వు నిలబడతావా లేదా అని చూస్తాడు. నీ ఆత్మీయ స్థితి ఎలాగ ఉంది అని యేసయ్య పరీక్షిస్తాడండి. కొన్నిసార్లు ఏమవుతుందంటే మనకి ఇంట్లో ఆహారం ఉండకపోవచ్చు, ఫుడ్ ఉండకపోవచ్చు, మనీ ఫైనాన్షియల్లీ క్రైసిస్ లో ఉండొచ్చు. సో నా బిడ్డలు నా కోసం నిలబడతారా లేదా, నన్ను అడుగుతారా లేదా అని యేసయ్య ఎదురు చూస్తాడండి. చాలా మంది ఏమంటారంటే ఆ టైంలో యేసయ్య ఫుడ్ ఇవ్వకపోతాని, యేసయ్య ఆర్థిక ఇబ్బందులు తీయకపోతేటప్పటికి ఏమైపోతారు అని అంటే, చూసినావా యేసయ్య ఎట్లా చేసినాడో, యేసయ్య నాకు ఈరోజు అన్నం పెట్టలేదు, యేసయ్య నాకు ఆహారం ఇవ్వలేదు, యేసయ్య నేను కోరుకున్న జాబ్ ఇవ్వలేదు, యేసయ్య నేను కోరినట్టు మ్యారేజ్ చేయలేదు, లేకపోతే ఏంటంటే యేసయ్య నేను చెప్పింది ఏది చేయట్లేదు, యేసయ్య నాకు ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ నుంచి, కోర్టు కేసుల నుంచి నాకు విడుదల ఇవ్వలేరు అనేసేసి అనేక మంది యేసయ్య మీద సనిగే బిడ్డలుగా ఉంటున్నారండి. ఈరోజు గ్రహించాలి. 5 రొట్టెలు 2 చేపల గురించి ఈ రోజు మనము మరి చూస్తూ ఉన్నామండి. సో కాబట్టి ఈ రోజు నువ్వు తెలుసుకోవాలి. నా టాపిక్ ఏంటంటే సమృద్ధి కలగజేసేవాడు యేసయ్యనే. కాబట్టి ఆ సమృద్ధి కలగజేసేది యేసయ్యనే. నువ్వు ఈ లోకంలో ఎక్కడికైనా వెళ్ళు, నీకు ఆ సమృద్ధి అనేది రాదు, నీకు ఆ ప్రొవైడింగ్ అనేది రాదు. ఎక్కడికైనా పో, ఎవరి దగ్గరికైనా వెళ్ళు, ఏమైనా చేసుకో. అనదర్ జెంటైల్స్ ఎన్నో చేస్తూ ఉంటారు ఆ సమృద్ధి కోసం, ధన సమృద్ధి కొంతమందికి ఎన్ని సమృద్ధిగా ఉంటాయి, కానీ వాళ్ళకి శాంతి అనేది, సమాధానం అనేది ఉండదు. సో ఇక్కడ ఈ జన సమూహము ఇంత వాళ్ళు ఎంతో రిచెస్ట్ అయి ఉండొచ్చు, వాళ్ళు ఎంతో వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉండొచ్చు, ఇంకా చెప్పాలంటే వాళ్ళు ఎంతో మంచిగా అంటే ఎన్నో అంటే వాళ్ళ ఇళ్ళను కూడా వదిలేసి, వాళ్ళ కుటుంబాలను వదిలేసి, పిల్లలతో సహా ఆ సమృద్ధి జీవం కోసం, అంటే యేసయ్య ఇచ్చే ఆ వాక్యం కోసం, యేసయ్య మాటలు వినడానికి, ఆ జీవాహారం అనే ఆ వాక్యము వినడానికి పరుగులెత్తుకుంటూ వచ్చారండి. మనం ప్రసంగించినప్పుడు మనుషులు, మనం ఇప్పుడు ప్రీచింగ్ చేస్తున్నప్పుడు మనుషులు మన ప్రసంగానికి ఆకర్షితులు కాకూడదండి. యేసయ్యకి వాళ్ళు ఆకర్షితులై రావాలి. యేసయ్య మాటలు మనం బోధిస్తున్నాం. మనము మన స్టేజ్ అపీరెన్స్ చూసి, మన సెల్ఫీ లైట్లు చూసి రావడం కాదు, కానీ యేసయ్య వాక్యాన్ని మనం ప్రకటిస్తున్నాం కాబట్టి, ఆత్మ నడిపింపుతోటి మనం ప్రకటిస్తున్నాం కాబట్టి ఆ వాక్యానికి వాళ్ళు పట్టబడాలంటే ఇక్కడ జన సమూహము ఎలాగ పట్టుబడ్డారు అనేది మనం చూస్తున్నాం. ఎలాగ యేసయ్య వాక్యాన్ని వాళ్ళు పట్టుబడ్డారు, వాళ్ళు భోజనాన్ని మర్చిపోయినారు, వాళ్ళ కుటుంబాలను మర్చిపోయినారు, వాళ్ళ ఆహారాన్ని మర్చిపోయినారు, అన్ని మర్చిపోయి యేసయ్య సన్నిధిలో కూర్చొని ఆనందిస్తున్నారు. ఈ రోజు ఎంతకాలం ఎంతమంది ఆనందిస్తున్నారు ఈ విధంగా? అట్లాంటి సమృద్ధి వాక్యం కోసం ఎంతమంది తప్పిస్తున్నారు? సమృద్ధి వాక్యము ఎక్కడ దొరుకుతుంది నీకు? నువ్వు చర్చిలో వెళ్ళి వాక్యం వింటున్నావు, మళ్ళీ వింటున్నారు, మళ్ళీ మర్చిపోతున్నారు. పాస్టర్ గారు వాక్యం చెప్తున్నారు, వింటున్నారు, మర్చిపోతున్నారు, మళ్ళీ వాళ్ళ లైఫ్ లో స్టైల్కి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సమృద్ధి జీవం నీకు ఎలా దొరుకుతుంది? ఎక్కడి నుంచి దొరుకుతుంది నీకు నిజంగా ఆ సమృద్ధి, ఆ ప్రొవైడింగ్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వే ఆలోచించుకోవాలి. చాలా మంది ఎలా ఉన్నారు అంటేనండి, సమృద్ధి మాకు లేదు, మా జీవితంలో సంతృప్తి అంటే యేసయ్య నీకు ఎంత ఇచ్చినా సరే నీకు సంతృప్తి లేకుండా ఉందన్నమాట. నీకు మనీ ఇచ్చి ఉండొచ్చు, నీకు ఫైనాన్షియల్ ఏ ప్రాబ్లం లేకుండా ఉండొచ్చు, నీకు హెల్త్ గా అన్నిట్లో మంచిగా ఇచ్చింటాడేమో ఆరోగ్యం, బట్ అయినా కూడా కొంతమందికి సమృద్ధి అనేది ఉండదనమాట. సో బట్ అందుకే ఇలాగా ఫిలిప్పు కూడా ఇలాగనే అవిశ్వాసతతో ఉన్నాడు. ఓ ప్రభువా, వీళ్ళందరికీ నేను రొట్టెలు ఎక్కడెక్కడి నుంచి తీసుకురావాలి అనేసి ఆలోచిస్తున్నాడు అనమాట. ఫిలిప్పు గురించి మనం ఇక్కడ ఏం చూస్తున్నాం? ఆయన ఆలోచిస్తున్నాడంట. చూద్దాం ఒకసారి మనము. సో ఇక్కడ మనం క్లియర్ గా చూస్తున్నామండి, అది ఎక్కడో లేదు, 6th verse లో ఉంది. ఏమి చేయనయుండెనో తానే ఎరిగి ఉండి అతన్ని పరీక్షించని. ఎవరిని? ఫిలిప్పుని యేసయ్య పరీక్షిస్తున్నాడు అనమాట. చూచుటకు అలాగడగను, ఏం చెప్తాడో చూస్తామని అడిగినాడంట. అందుకు ఫిలిప్పు వారిలో ప్రతి వాడును కొంచెం కొంచెము పుచ్చుకొనుటకైనను 200 దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఏంటండి అక్కడ ఎంతమంది ఉన్నారో, ఎంతమంది ఉన్నారండి అక్కడ? మొత్తము పంక్తి పంక్తిగా కూర్చొని ఉన్నారంట. సో ఇక్కడ మనం ఏం చూస్తున్నాము? వారి కొంచెం కొంచెం పుచ్చుకొనుట, కొంచెం కొంచెము ఇవ్వడానికి అంటే దేనారములు అంటే దేనారం 200 దేనారం 200 మంది ఉన్నారు కాబట్టి అక్కడ వాళ్ళకి కొంచెం కొంచెం పుచ్చుకోవడానికి అంటే బ్రెడ్ ఇవ్వడానికి కూడా సరిపోదే ఎలాగా అని ఆలోచిస్తున్నాడు అనమాట ఫిలిప్పు. ఫిలిప్పు మర్చిపోయింటాడు. ఆ టైంలో ఫిలిప్పు ఏమనుకుని ఉంటాడంటే, ఇంతమంది జన సమూహాన్ని నేను ఏ విధంగా పోషించగలుగుతాను, ఇంతమందికి ఎక్కడి నుంచి నేను బ్రెడ్ తీసుకురాగలుగుతాను అని ఆలోచించింటాడు. ఈ రోజు నువ్వు కూడా అనుకుంటున్నావేమో, అయ్యో నా ఆర్థిక స్థితి నుంచి నేను ఎట్లా బయటపడగలుగుతాను, అయ్యో నా భయంకరమైన కోర్టు కేసుల నుంచి ఎట్లా బయటపడగలుగుతాను, అయ్యా ఈ లోకాశల నుంచి నేను ఎట్లా బయటపడగలుగుతాను, అయ్యా ఈ సినిమా దురాత్మ నుంచి నేను ఎట్లా బయటపడగలుగుతాను, ఈ సీరియల్ దయ్యం నుంచి నేను ఎట్లా బయటపడగలుగుతాను, ఈ స్మోకింగ్ దయ్యం నుంచి నేను ఎట్లా బయటపడగలుగుతాను, ఈ డ్రింకింగ్ ఆత్మ నుంచి నేను ఎట్లా బయటపడగలుగుతాను, ఈ పోర్నోగ్రఫీ నుంచి నేను ఎట్లా బయటపడగలుగుతాను, ఈ అబద్ధాల నుంచి నేను ఎట్లా బయటపడగలుగుతాను, ఈ ఐడల్ వర్షిప్ నుంచి నేను ఎట్లా బయటపడగలుగుతానని నువ్వు కూడా ఏంటంటే ఆలోచిస్తుంటారండి. ఎట్లా బయటపడాలి, ఎట్లా బయటపడాలి, ఎట్లా ఎట్లా అని. ఈ రోజు నా కుటుంబం ఇట్లాంటి పరిస్థితులలో ఉంది, అయ్యో వీళ్ళ ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారు, రేపు పొద్దున నేను ఎట్లా రోజు గడపాలి, నేను జాబ్ చేయకపోతే ఇల్లు ఎట్లా నడుస్తుంది, అయ్యో శాలరీ రాకపోతే ఎట్లుంటది, ఇలాగ ఇట్లా అవన్నీ అన్ని అంటే ఈ లోకంలో ఉన్న వరల్డ్ నీడ్స్ కోసం అంతా చింతపడుతున్న బిడ్డలుగా ఉన్నారండి. ఫిలిప్పు కూడా అలాగనే చింతపడుతున్నాడు. ఇంతమంది 2000 మెంబర్స్ ఉన్నా నేను ఎట్లాగా ప్రొవైడ్ చేయాలి, 2000 మళ్ళీ వచ్చేప్పటికి 5000 అయిపోయినారండి. సో కాబట్టి ఎట్లా ఇంతమంది ఉన్నారే, నేను ఎట్లాగ వీళ్ళకు సమృద్ధినివ్వాలి, ఎట్లాగ వీళ్ళకి ఇంతమందికి వీళ్ళకి ఎట్లాగ నేను బ్రెడ్ ఇవ్వాలని ఆలోచిస్తున్నాడు. ఏసయ్య పక్కనే ఉన్నాడు, ఆయనకు తెలుసు. ఏసయ్య అద్భుతాలు చేస్తాడని తెలుసు, రోగులు స్వస్థపరిచినట్టు తెలుసు, ఏసయ్య దురాత్మలు వెళ్ళగొట్టినట్టు తెలుసు, ఏసయ్య లోక రక్షకుడని అతనికి తెలుసు. అయినప్పటికి కూడా అతడు అవిశ్వాసంలో ఉన్నాడండి ఆ టైంలో. సో ఈ రోజు ఎంతో మంది అవిశ్వాసతలో ఉన్నారు. ఏసయ్య ఈ కార్యం చేస్తాడని నమ్మడానికి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ఏసయ్య ఈ అద్భుతాలు చేస్తాడని నమ్మడానికి కూడా ఆలోచిస్తున్నారు. ఆ స్వస్థతల కోసం పరిగెత్తుతున్నారు, హీలింగ్ రావట్లేదని ఏసైని వదిలేస్తున్నారు. మా అమ్మ చచ్చిపోయింది, మా నాన్న చచ్చిపోయినాడని ఏసై వదిలేస్తున్న వాళ్ళు ఉన్నారు. అది కూడా చెప్తున్నాను నేను. నా భర్త చచ్చిపోయినా, నా భార్య చచ్చిపోయిందని ఏసైని వదిలేసే వాళ్ళు ఉన్నారు. అనేక మంది ఇలాగా అవిశ్వాసపు ఆత్మలో కొట్టుమిట్టాడుతూ ఉన్నారండి. సమృద్ధి కలిగిన ఏసైని పక్కనే పెట్టుకొని, సమృద్ధి జీవం ఇచ్చే ఏసైని పక్కనే పెట్టుకొని, ఏసైని నీకు సమస్తం ప్రొవైడ్ చేస్తాడు.
ఈ లోకంలో నీకు కావాల్సినవని యేసయ్యకి తెలుసు కదా. నీకు అన్నం ఇవ్వాలని యేసయ్యకి తెలుసు, నీకు ఫ్రూట్స్ ఇవ్వాలని యేసయ్యకి తెలుసు, నీకు షెల్టర్ ఇవ్వాలని యేసయ్యకి తెలుసు, నీకు రైస్ ఇవ్వాలని యేసయ్యకి తెలుసు, నీకు మనీ ఇవ్వాలని యేసయ్యకి తెలుసు, అన్ని తెలుసు కదా. అన్ని తెలిసి కూడా చింతపడుతున్న బిడ్డలుగా మీరు ఎట్లున్నారండి? యేసయ్యకి అన్ని తెలుసు, కానీ అయినప్పటికీ మీ చింతానంతా కూడా ఏం చేస్తున్నారండి? ఏం చేస్తారు? అన్ని ఎప్పుడు కూడా మెంటల్ టార్చర్ తోటి ఉంటారు. నేను కూడా అంతే. నాకు ఈ లో బీపీ ఎందుకు వస్తుందంటే ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాను, అది ఎట్లా, ఇది ఎట్లా, ఎట్లా, ఎలా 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 థింక్ చేసి థింక్ చేసి లో బీపీకి వెళ్ళిపోతుంది నా మైండ్ కూడా. ఎందుకు అట్లా అయిపోతుంది అని అంటే ఆలోచన అనమాట. అంటే ఈ లోక సంబంధమైన ఆలోచనల చేత నలిగిపోయి ఈ లోకంలో ఈ లైఫ్ నాకు భారం అయిపోయింది, నా పేరెంట్స్ లేకపోతే నేను ఎలా బతకాలి అని ఒక సిచ్యువేషన్ లో, ఒక డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి మనం కృంగిపోతామని. నేను కూడా కృంగిపోయాను చాలాసేపు, చాలాసార్లు కృంగిపోయినాను, సూసైడ్ అటెంప్ట్ చేసుకోవాలనుకున్నాను, ఎన్నో జరిగినాయి. నా పేరెంట్స్ లేకపోతే నేను ఎట్లా బతకాలనుకున్నాను. కానీ యేసయ్య నన్ను పోషిస్తున్నాడు, యేసయ్య నన్ను కాపాడుతున్నాడు, యేసయ్య నన్ను సంరక్షిస్తున్నాడు, యేసయ్య నాకు అనుదిన ఆహారం ఇస్తున్నాడు, యేసయ్య సమృద్ధి జీవం కలిగిన తన వాక్య లేఖనాలతోటి ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, అనుదినం మనం నడిపిస్తున్నాడు. ఇంతకంటే భాగ్యం ఏముంది? ఇంతకంటే భాగ్యం ఏముంది? ఎక్కడుందండి ఈ లోకంలో? ఎక్కడ సంతోషం లేదు, తాత్కాలికమైంది. దీనికోసం పరుగులు ఎత్తొద్దండి. సో కాబట్టి ఇక్కడ జన సమూహాన్ని ఏ విధంగా దేవుడు అద్భుత మెరికలు చేశాడో మనం చూస్తున్నాం. సో ఇక్కడ ఫిలిప్పు ఎంత ఆశ్చర్యపోతాడో కూడా మనం చూస్తూ ఉన్నాం. సో ఒకసారి మనం చూద్దాము. సో ప్రతి వారును మరి ఆయనతో చెప్పెను. ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడు ఆంద్రేయ, ఇక్కడ ఉన్న యొక్క చిన్న వాని యొద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రం అని ఆయనతో అనగా, అక్కడ ఉండేది 5000 మెంబర్స్. ఎంతమంది ఉన్నారు అక్కడ? 5000 మంది ఉన్నారు. ఇక్కడ ఈ పిల్లోడి దగ్గర మాత్రము ఎన్నున్నాయండి? ఎన్నున్నాయి? 5 రొట్టెలు 2 చేపలే ఉన్నాయి. ఇంతమందికి ఎలాగా ఇవ్వాలా, ఎలాగ ఫుడ్ పెట్టాలా అనేసి వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉన్నారు. వాళ్ళు తెలుసుకోలేకపోయినారు. అంటే ఆంద్రేయ గాని ఫిలిప్పు గాని వాడు తెలుసుకోలేకపోయినారు. సృష్టికర్త వాళ్ళ వెంట ఉన్నాడు, యేసయ్య వాళ్ళకి ప్రొవైడ్ చేస్తాడు, అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు, మనం తెలుసుకోలేక. అందుకే కదా మనం ఇక్కడ 6th verse లో చూస్తున్నాము. మనం చాలా క్లియర్ గా చూస్తున్నాం. ఒకసారి మనం చూస్తే 6th verse, ఒకసారి 5th verse చూస్తే, కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన యొద్దకి వచ్చుట చూచి వీరు భుజించుటకు ఇక్కడ నుండి రొట్టెలు కొని తెప్పించుమని ఫిలిప్పును అడిగెను గాని ఏమి చేయుండెనో తాను ఎరిగి ఉండి, అంటే యేసయ్య ఎరిగి ఉన్నాడు, ఆల్రెడీ తెలుసు ఏం చేయాలో యేసయ్యకి తెలుసు. సో అతన్ని ఏంటంటే అతన్ని పరీక్షించుటకు అలాగ అడిగాను, అతన్ని పరీక్షించుటకు అలాగ అడిగినట్టు మనము చూస్తున్నాం. సో ఇక్కడ ఈ ఆంద్రేయ కూడా ఏంటంటే, ఎట్లా అబ్బా ఇంతమంది జన సమూహం ఉన్నారు, 5000 మెంబర్స్ ఉన్నారు, ఎట్లాగా నేను పెట్టాలి వీళ్ళకి? ఇక్కడ ఈ పిల్లోడి దగ్గర జస్ట్ 2 ఫిషెస్ ఉన్నాయి, ఎట్లా అవుతుంది, 5 రొట్టెలు 2 చేపలే ఉన్నాయంట, 5 బ్రెడ్స్ ఉన్నాయంట, ఎట్లాగని ఆలోచిస్తున్నారు. సో ఈ రోజు కూడా నువ్వు అట్లానే ఆలోచిస్తున్నావేమో, ఏంటి నా స్థితి ఇంత దిగజారిపోయింది, నా స్థితి, నాకు జాబ్ రావట్లేదు, నాకు మ్యారేజ్ కావట్లేదు, అయ్యో నాకు గర్భఫలం రావట్లేదు, అయ్యో నేను మెంటల్ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను, అయ్యో నేను సూసైడ్ థాట్స్ లోకి వెళ్ళిపోతున్నాను, ఏంటి నా స్థితి, అయ్యో నా వాళ్ళందరూ నన్ను వదిలేశారే, నా తండ్రి నన్ను వదిలేశాడే, నా తల్లి నన్ను వదిలేసిందే, నా భార్య నన్ను పట్టించుకోవట్లేదు, నా భర్త నన్ను పట్టించుకోవట్లేదు, నా పిల్లలు నన్ను పట్టించుకోవట్లేదు, నా బోధకులు నన్ను పట్టించుకోవట్లేదు, నా సేవకులు నన్ను త్రోసేసినారు, నా కుటుంబీకులు నన్ను త్రోసేసినారు, అయ్యో నేను చింతాక్రాంతునై ఉన్నానే, అయ్యో నేను చింతాక్రాంతురాలనై ఉన్నానే అని కృంగిపోతూ ఉన్నావేమో సహోదరి సహోదరుడా. ఈ రోజు నీకు ఒక గొప్ప శుభవార్త చెప్తున్నాను నేను. ఏంటండి, నువ్వు యేసయ్యా అని గట్టి కేక వేసి, యేసయ్యా నాకు నువ్వే సత్యమైన దేవుడు, నువ్వే నిజమైన దేవుడివి, అయ్యా తండ్రి నైనా తండ్రి నన్ను పోషించే దేవుడు నీవే, కాబట్టి నాకు ఉన్న ఈ జాబ్లెస్ ప్రాబ్లం నుంచి, ఈ మ్యారేజ్ ప్రాబ్లం నుంచి, ఈ గర్భ ప్రాబ్లం నుంచి, అది ఏ ప్రాబ్లం అయినా కావచ్చు, ఈ మెంటల్ డిప్రెషన్ నుంచి నాకు విడుదల ఇచ్చే దేవుడివి నీవేనని నువ్వు కేకలేసినప్పుడు, యేసయ్య వైపు ఎలుగెత్తి కేకలేసినప్పుడు, గన్నీటితో ప్రార్థన చేసినప్పుడు, నీ హృదయం కుమ్మరించి మోకాల ప్రార్థన నువ్వు చేసినప్పుడు తప్పకుండా యేసయ్య నీ మొర వింటాడండి. ఆ చిన్న కుర్రాడు అంత మందిలో తను లేసి తాను తెచ్చుకున్న ఆహారము ఆ ఇతరులకు పెట్టాలని చూశాడు. ఎంత మంచి బుద్ధి కదా అది. అయ్యో నా కడుపు నేను నింపుకోవచ్చు కదా, ఆ వీళ్ళకి ఎందుకు చెప్పాలి అని అనుకోలేదు. తనే లేసి, కరుణామయిలో కూడా మనం చూస్తున్నాము. సో తనే లేసి, ఆ కుమారుడు లేసి వెంటనే లేసి, ఇదిగో బోధకుడా నా దగ్గర ఉన్నాయి అని చెప్పడం ఎంత అద్భుతమైన మాట. ఇదిగో నా దగ్గర 2 చేపలు, మరి ఏదండి 5 రొట్టెలు ఉన్నాయని చెప్పడం ఎంత అద్భుతమైన మాట. ఈ రోజు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు. ఈ లోకం అంతా స్వార్థపూరితమైందనమాట. అసలు ప్రేమ చల్లారిపోయిన కాలంలో ఉన్నాం మనము. కానీ ఆ పిల్లోడు అలాంటి మెంటాలిటీ కలిగి ఉండాలండి. క్రైస్తవులు అంటే ఎలా ఉండాలి, క్రిస్టియన్స్ అంటే ఇరుగు పొరుగుని ప్రేమించే బిడ్డలుగా ఉండాలి. నీకు ఒకవేళ నీకు ఒక అంగి ఎక్స్ట్రా ఉంటే, అంటే నీకు ఒక డ్రెస్ ఎక్స్ట్రా ఉంటే ఇతరులకు ఇచ్చే బిడ్డగా నీవు ఉండాలి. నీకు మనీ ఎక్కువగా ఉంటే ఇతరులకు హెల్ప్ చేసే బిడ్డగా నీవు ఉండాలి అనేది కూడా పరిశుద్ధాత్మ దేవుడి రోజు మనకు నేర్పిస్తున్నాడు. చాలా మంది ఏంటంటే యేసయ్య సేవకులకి డబ్బులు ఇవ్వడానికి ఆలోచిస్తారు, సేవకులకి మరి ఏంటంటే దశమ భాగాలు ఇవ్వడానికి ఆలోచిస్తారు, డబ్బులు ఉండి కూడా వెనక్కి తీసుకుంటుంటారు. ఎందుకు అని అంటే ఏమింది ఎందుకు ఇవ్వాలి, ఆ ఏం అవసరం ఉందిలే, వాళ్ళందరూ ధనాపేక్షకులే, వాళ్ళు సేవ చెయ్యట్లేదు, బిజినెస్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. తప్పండి. అలాగా మనం సేవకుల మీద జడ్జిమెంట్ ఇవ్వకూడదు. జడ్జిమెంట్ ఇచ్చేది యేసయ్య. మనం ఏం చేయాలి, వారికి కావాల్సినవి మనం ప్రొవైడ్ చేయాలి. మీరేం చేయాలి, మాకు కావాల్సినవి మీరు ప్రొవైడ్ చేయాలి. ఎప్పుడైతే మీరు చేస్తారో అప్పుడు వాక్యం ఇంకా విస్తరింపబడుతుంది. తీర్పు తీర్చేది యేసయ్యకి ఇష్టం, అది ఆయన ఇష్టం అది. కాబట్టి ఎవరికి కూడా జడ్జిమెంట్ ఇచ్చే అధికారం లేదన్నమాట. సో కాబట్టి ఈ రోజు నువ్వు ఎలా ఉండాలంటే సహాయం చేసే వ్యక్తిగా కూడా నీవు ఉండాలండి. సో ఇక్కడ ఆంద్రేయ ఏమంటున్నాడు, ఇక్కడ యొక్క చిన్న యోహాను యొద్దనే ఈ 2 ఉన్నాయి, ఇప్పుడు నేనేం చేయాలంటే ఇంతమందికి నేను ఎలా ఇవ్వాలని డౌట్ఫుల్ గా ఉన్నాడు, డౌట్ఫుల్ స్పిరిట్ తో ఉన్నాడు అనమాట. సో అప్పుడు ఏమైందంటే చూద్దామండి ఒకసారి 10వ వర్స్. యేసు జనులను కూర్చుని పెట్టమని చెప్పాను. యేసయ్య ఏమన్నాడండి? జనులందరినీ కూర్చోబెట్టమని చెప్పినాడు. అందరినీ మీటింగ్ హాల్లో కూర్చోమని చెప్పినాడు. అంటే అది ఎక్కడంటే కొండపైన ప్రసంగం కాబట్టి అక్కడ కూర్చోమని మరి యేసయ్య చెప్పారండి. సో ఆ చోట చాలా పచ్చిక ఉండండి, అక్కడంతా కూడా పచ్చికత నింపబడింది. అంటే టోటలీ గ్రీన్ ఫ్లోరిష్డ్ ఉందంట. ఎంత అద్భుతంగా ఉండింటది కదా. సో అక్కడ కూర్చున్నారంట. వాళ్ళందరూ కూర్చొని ఉంటే యేసయ్య ఏం చేసినాడంటే ఆ 5 రొట్టెల్ని మరి రెండు చేపల్ని తీసుకొని ఆకాశం వైపు చేతులు ఇలాగా పైకి పెట్టి తండ్రికి ప్రార్థన చేశాడు. ఫాదర్ గాడ్, తండ్రి అయిన యెహోవా దేవునికి ప్రార్థన చేశాడు. అద్భుత రీతిగా ప్రార్థన చేసినప్పుడు ఎంతమంది తిన్నారండి? ఇంకా ఎన్ని గంపలు మిగిలిపోయిన పాట కూడా ఉంది కదా. 5 రొట్టెలు చేపలు 2 5,000కు పంచి పెట్టెన్, పంతి పంతి కూర్చున్నా పంచి పెట్టేను ప్రజలందరికీ, 12 గంపలు మిగిలేను, ప్రభుకి మహిమ కలిగేను. ఇంకా 12 గంపలు మిగిలిపోయినాయి అంట. అంటే వాళ్ళు తింటుంటే వస్తున్నాయి, తింటుంటే వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? Jesus is a creator. యేసయ్య ఎవరండి? సృష్టికర్త అండి. He will create the wonder things for you. నీ కోసం అద్భుతమైన క్రియేషన్ ని సృష్టించిన దేవుడు నీ కోసము అద్భుతమైన ఏంటంటే ఆశ్చర్యకార్యాలు చేస్తాడండి. అప్పుడే he will create everything. అప్పుడే ఆన్ the spot లో ఆ ఇన్స్టెంట్ హీలింగ్స్ జరుగుతున్నాయి. ఎట్లా జరుగుతున్నాయి? ఇన్స్టెంట్ గా ఇప్పుడు బ్లైండ్ పర్సన్ ఉన్నాడు, కళ్ళు లేవంట, పుట్టిగుడ్డోడి వాడిగా ఉన్నాడు. ఎంత అద్భుతమైన ఇన్స్టెంట్ హీలింగ్ జరిగింది. మరి బ్లీడింగ్ ఉమెన్ ఉంది, రక్తస్రావపు స్త్రీ, ఎలాగ ఇన్స్టెంట్ హీలింగ్ జరిగింది? చనిపోయిన లాజరు ఎలాగ లేపబడ్డాడు? ఎట్లా ఇన్స్టెంట్ హీలింగ్స్ జరిగాయి? ఎందుకంటే జీసస్ is a creator. యేసయ్య ఎవరండి? సృష్టికర్త అయిన దేవుడు. He is a miraculous God. అద్భుతాలు చేసే దేవుడు అండి. హల్లెలూయా. సమృద్ధి జీవం, వాళ్ళు సమృద్ధి వాక్యం వినడానికి వచ్చినారు. సమృద్ధి జీవము మరి ఏంటంటే వాక్యాన్ని వినడానికి వాళ్ళు వచ్చినారు. వారికి కావలసిన ఆహారాన్ని యేసయ్య వారికి అనుగ్రహించారు. వారికి శారీరకంగా ఆహారం కావాలి. ఆ శారీరకంగా ఆహారాన్ని యేసయ్య వారికి అనుగ్రహించారు. ఆత్మీయ ఆహారం కూడా వాళ్ళు ఆ సర్టన్ టైంలో వాళ్ళు పొందుకున్నారు. ఆత్మీయ ఆహారం వాళ్ళు వింటున్నారంటే వాక్యాన్ని వింటున్నారు, యేసయ్య బోధల్ని వాళ్ళు వింటున్నారు. వింటున్నప్పుడు వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. పరిశుద్ధాత్మ అభిషేకం చేత వారు తాకబడ్డారండి. అనేక మంది ఆ టైంలో రక్షణ కూడా పొంది ఉంటారు. సో హిస్టరీలో మనం చూస్తున్నాము. సో కాబట్టి ఒకసారి మనం చూద్దాం. ప్రార్థన చేసినాడు యేసయ్య, అందరిని కూర్చోబెట్టి వారికి ఇష్టమైనంత మటుకు వడ్డించిన అలాగున్న చేపలు కూడా వారికి ఇష్టం కృతజ్ఞాస్తుతులు చెల్లించి ఏం చేసినాడు యేసు? ఆ రొట్టెను పట్టుకొని కృతజ్ఞాస్తుతులు చెల్లించి కూర్చున్న వారికి వడ్డించమని. ఏమన్నారండి? కూర్చున్న వారికి వడ్డించండి, కూర్చున్న వారందరికీ కూడా మరి వడ్డించమని యేసయ్య చెప్పినాడు అనమాట. కృతజ్ఞాస్తుతులు చెల్లించి. అందుకే నువ్వు ప్రార్థన చేసుకుంటూని అన్నం తినాలి, ప్రేయర్ చేసుకొని అన్నం తినాలి. యేసయ్య నాకు ఇచ్చిన ఈ ఆహారానికి నీకే స్తోత్రం, ఈ ఆహారాన్ని దీవించండి అని ప్రార్థన చేసుకొని తినాలండి. నీళ్లు తాగేటప్పుడు కూడా యేసయ్య నాకు ఇచ్చిన ఈ వాటర్కే నీకే స్తోత్రం అని ప్రార్థన చేసుకుని స్తుతించి, we have to praise Jesus. మనం యేసయ్యని స్తుతించి ప్రార్థన చేసుకొని తినాలండి. అలా ప్రార్థన లేకుండా అనేక మంది తింటూ ఉంటారు. అలాంటి వాళ్ళకి అరగదు కూడా అరగదు, అనేకమైన కాంప్లికేషన్స్ వస్తూ ఉంటాయి, దుష్టుడు బలంగా శోధిస్తాడు. సో తప్పకుండా ప్రార్థన లేకుండా మీరు టిఫిన్ చేసినప్పుడు కానీ బ్రేక్ఫాస్ట్ లేక చేసినప్పుడు కానీ డిన్నర్ చేసినా కానీ ప్రార్థన లేకుండా చాలా మంది తింటూ ఉంటారు. అట్లా చేయొద్దండి. దయచేసి మీరు ప్రార్థన చేసుకొని ప్రేయర్ఫుల్ గా ప్రేయర్ తోటి మరి ప్రేయర్ చేయండి. అలాగనే యేసయ్యని ప్రేస్ చేయండి. ఇచ్చిన ఆహారానికి, ఈ ఆహారం లేక ఎంతో మంది చనిపోతున్నారు కదండి, ఈ ఫుడ్ లేక ఎంతో మంది డెత్ అవుతున్నారు కదా, ఈ ఫుడ్ కోసమే కదా దొంగలుగా మారిపోతున్నారు, దోపిడీదారులుగా మారిపోతున్నారు, భయంకరమైన ఏంటంటే ఫ్యాషనిస్ట్ గా మారిపోతున్నారు, క్రూరమైన మృగాలుగా మారిపోతున్నారు కదా ఈ ఫుడ్ లేకనే కదా. సో కాబట్టి ఈ ఫుడ్ యేసయ్య ఇచ్చినందుకు స్తుతించి తినండి, వేస్టేజ్ మాత్రం దయచేసి చేయొద్దండి. సో కాబట్టి ఇక్కడ మనం చూద్దాము. సో అలా కూర్చొని వడ్డించిన అలాగున్న చేపలు కూడా వారికి ఇష్టమైనంత మటుకు వడ్డించాను. సమృద్ధిగా యేసయ్య వారికి ఆహారం ఇచ్చినాడు. హల్లెలూయా. వారు తృప్తిగా తినిన తర్వాత ఏమీ నష్టం పడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుండని ఆయన శిష్యులతో చెప్పాను. ఆ మిగిలిన ముక్కలు చాలా మంది ఏం చేస్తారంటే అన్నం ఎక్కువైతేనే పడేస్తూ ఉంటారు. అలాంటి పనులు చేయొద్దండి. మిగిలిపోయిన అన్నాన్ని మనం తినకపోతే కుక్కల కన్నా వేస్తే అవైనా తింటాయి, లేదా మనం దాన్ని ఎత్తిపెట్టుకొని మనం హీట్ చేసుకొని అయినా తినొచ్చు, ఒకవేళ అది బాగుంటే ఫ్రిడ్జెస్ ఉంటాయి. సో కాబట్టి అట్లయితే తినొచ్చు, అంతే. కానీ వేస్టేజ్ చేయొద్దండి. మీకు ఎంత కావాలో అంతే పెట్టుకొని తినండి. చాలా మంది చర్చెస్ లో ఇంత ఇంత అన్నాలు పెట్టుకొని వేస్ట్ చేస్తూ ఉంటారు. సో అట్లాంటి బిడ్డలుగా మనం ఉండకూడదు. క్రిస్టియన్స్ అనగా, క్రీస్తు బిడ్డలు అనగా మనం ఎలా ఉండాలంటే వేస్టేజ్ చేయకుండా లిమిటెడ్ గా ఫుడ్ తినే బిడ్డలుగా మనం ఉండాలి. సో మిగిలిపోయినాయంట, ఆ ఫుడ్ అంతా మిగిలిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం అన్నమాట. సో అవన్నీ కూడా యేసయ్య మరి పోగు చేయమని చెప్పినాడు. కాబట్టి వారు భుజించిన తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యావల రొట్టెల ముక్కలు పోగు చేసి, 5 యావలు, ఓకే, 5 యావలు రొట్టెలు పోగు చేసినాయంటండి. ఆ పోగు చేసినారంట. 12 బాస్కెట్స్ ఏదండి, ఇంకా 12 బాస్కెట్స్ వాళ్ళు ఇంకా ఏం చేసినారంటే, ఇంకా కాబట్టి వారు భుజించిరి. తర్వాత వారి యొద్ద మిగిలిన 5 యావల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపిరి. ఏం చేసినారంటే, ఇంకా ఏం చేసినారంటే 5 యావల రొట్టెలు ఇంకా మిగిలినాయంట. సో అవి మిగిలిపోయినవి, ఆ బ్రెడ్స్ అనేవి మిగిలిపోయినవి ఏం చేసినారంటే 12 బాస్కెట్స్ లలో వాళ్ళు నింపినారంట. యేసయ్యకి మహిమ కలుగును. ఎంత అద్భుతం కదా. ఆ 5,000 మెంబర్స్ అంతమందికి ఆహారము యేసయ్య అనుగ్రహించినాడు. సో తప్పకుండా నీ జీవితంలో కూడా అద్భుతాలు చేస్తాడు. నీకు కావాల్సిన ఆహారాన్ని, నీకు కావాల్సిన ఫుడ్ని, నీకు కావాల్సిన ఓన్ హౌస్ ని, సమస్తాన్ని కూడా యేసయ్య అనుగ్రహించును కాకండి. సో కాబట్టి ఎంత అద్భుతం చూడండి. యేసు చేసిన ఇటువంటి 14th verse, ఆ మనుషులు యేసు చేసిన సూచక్రియలను చూచి నిజంగా ఈ లోకమునకు రాబోవు ప్రవక్త ఈయనని చెప్పుకునేది. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారండి, అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈయననే ఈ లోకానికి రాబోయిన ప్రవక్త, ఈయననే ప్రవక్త, జీసస్ is a prophet. ఇక్కడ ఏమని పిలువబడుతున్నారు, యేసయ్య ప్రాఫిట్ అనే ప్రవక్తని పిలువబడుతున్నారు. అద్భుతం జరిగింది కదా, సూచక్రియ జరిగింది కదా, మహత్కార్యం జరిగింది. ఎట్లా సాధ్యం ఇది? యేసయ్య సృష్టికర్త కాబట్టే ఆయనకు సమస్తం సాధ్యం. ఇప్పుడు నీకు చూపు లేకపోవచ్చు, నీకు ఆరోగ్యం లేకపోవచ్చు, నువ్వు వెంటిలేటర్ మీద ఉండొచ్చు, నువ్వు ఐసీయూలో ఉండొచ్చు, కానీ ఎక్కడున్నా సరే యేసయ్య నిన్ను లేపగలిగిన సర్వశక్తిమంతుడండి. కానీ మనం అలాంటి ప్రార్థన చేయాలి, అలాంటి పరిశుద్ధ జీవితంలో జీవించాలి, అలాంటి పరిశుద్ధాత్మ నింపుదలతో ఉండాలి. అప్పుడు ఈ లోకంలో కావాల్సిన అక్కరలన్నీ కూడా, ఈ లోకంలో నీకు రావాల్సిన బ్లెస్సింగ్స్ అన్ని కూడా ఆత్మ దేవుడు తీరుస్తాడు. అంతేగాని ఒక కాలు లోకం వైపు పెట్టి, ఇంకో కాలు దేవుని వైపు పెట్టి, ఒకవైపు కాలు ఏంటంటే పాపంలో పెట్టి, ఇంకొక కాళ్ళు ఏంటంటే లోకంలో పెట్టి నువ్వు నన్ను యేసయ్యా కాపాడు అంటే నులువెచ్చగా ఉన్న వాళ్ళని నోట్లో నుంచి ఉమ్మేస్తాడని చెప్తూ ఉందండి వాక్య లేఖనాలు. నోట్లో నుంచి యేసయ్య ఉమ్మి వేస్తాడంట, నులువెచ్చగా ఉన్న వారిని ఉమ్మేస్తాడంట బయటికి. అట్లాగని అంటే నులువెచ్చగా అంటే ఎట్లనో చెప్పండి నాకు. అంటే అటు ఉండరు ఇటు ఉండరు అన్నమాట. సో పూర్తిగా ఎట్లుంటారంటే సగం గాడ్ హాఫ్ జీసస్ లో హాఫ్ వరల్డ్ లో ఉంటారు. సో అట్లాంటి వాళ్ళని ఉమ్మేస్తాడంట. సో కాబట్టి అట్లాంటి జీవితాలు మనకి వద్దు. మనం రక్షింపబడిన బిడ్డలుగా, పరిశుద్ధాత్మ చేత హోలీ స్పిరిట్ పవర్ తో నింపబడిన బిడ్డలుగా మనం ఉండాలి. ఒకరికి ఇచ్చే బిడ్డలుగా మనం ఉండాలి. మన దగ్గర ఎక్స్ట్రా ఫుడ్ ఉన్నా, మన దగ్గర ఎక్స్ట్రా డ్రెస్సెస్ ఉన్నా బీద వాళ్ళకి ఇచ్చే బిడ్డలుగా మనం ఉండాలి. అందరినీ మనం ప్రేమించాలి, అందరినీ మనం ఆదరించాలి, అందరినీ మనం ధైర్యపరిచే బిడ్డలుగా ఉండాలి, క్షమించే గుణంతో ఉండాలి. ఇలాంటి సూచక్రియల అద్భుతాల గురించి మనము ఇతరులకు చెప్పాలి. నీ ఫ్రెండ్స్ కి నువ్వు చెప్పాలి, నా యేసయ్య ఇట్లాంటి అద్భుతం జరిగించినాడు, ఈ రోజు నువ్వు నమ్ముకో నా యేసయ్యని, ఈ రోజు ఆయనే రక్షకుడు, లోకరక్షకుడు నువ్వు తెలపాలి. వాళ్ళందరూ ఏమన్నారంటే ఈయననే లోకరక్షకుడు, ఈయననే నిజమైన దేవుడు, ఈయననే నిజమైన ప్రవక్త అన్నారు. ఎంత అద్భుతం కదా ఇది, ఎంత ఆశ్చర్యకార్యం చేస్తున్నాడు కదా. సో అట్లాంటి అద్భుతాలు నీ జీవితంలో కూడా జరుగుతాయి, తప్పకుండా జరుగుతాయి. ఏమంటే విశ్వాసంతో ప్రార్థన చేయాలి, అన్ఫేత్ స్పిరిట్ తో ఉండకూడదు. దుష్టుడు అంటాడు, వాడు అంటాడు, వాడు వచ్చి అంటాడు, ఏ నీ దేవుడు ఏం చేయలే, నీ దేవుడు నీకు జాబ్ లేయడు, నీ జీవితాన్ని పతనం చేస్తాడు, నీ గవర్నమెంట్ జాబ్ రాదు, నీకు మ్యారేజ్ కాదు, నీకు పిల్లలు పుట్టరు, నీ కుటుంబ పరిస్థితులు మారవు, నీ జీవితం ఇంతే దిగజారిపోవాల్సిందే, నువ్వు చచ్చిపో, నువ్వు బతికి లాభం లేదు, ఎవరి కోసం బతుకుతావు, నీ భార్య గయ్యాలి, నీ భర్త దుర్మార్గుడు, చచ్చిపో, నువ్వు స్మోకింగ్ మానవు, సిగరెట్ మాన్న, లేదా డ్రింకింగ్ మాన్న, ఏం మాన, నీ దేవుడు నిన్ను చూడలే, ఆ చర్చికి ఎందుకు వెళ్తావు, వాక్యం ఎందుకు చదువుతావు, ప్రార్థన ఎందుకు చేసుకుంటావు, బాప్తిసం ఎందుకు పోతావు అని వాడు చెవులోకి వచ్చి జోరీగా లాగా అరుస్తానే ఉంటాడు. వాడి మాటలు వినొద్దండి. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చెప్తున్నాడు వినండి. ఆత్మ చెప్పు మాట ఏంటంటే చెవులు గలవాడు వినును గాక. సో కాబట్టి ఆత్మ చెప్తున్న మాటలు వినాలి, ఈ రోజు నువ్వు పాటించాలి. అద్భుతమైన ఆశ్చర్యకార్యాలు మీ జీవితంలో పొందుకోవాలని నేను కోరుతున్నాను. ప్రార్థన చేసుకొని మనం ముగించుకుందాం. స్తోత్రం యేసయ్యా, నీకే వందనాలు తండ్రి. సమృద్ధి కలిగిన తండ్రి ఆ జీవం మీరే తండ్రి. నేను సమృద్ధి కలుగజేయవాడు నీవే తండ్రి. ఆకాశ పక్షులు విత్తవు, వడకవు, కొయ్యవు, వాటిని పోషిస్తున్న వాడివి తండ్రి. అయ్యా తండ్రి, నేనా తండ్రి వాటికంటే మీరు శ్రేష్ఠులు కాదని మీరు సెలవిచ్చినారు తండ్రి. ఆ విధంగా మీరు అద్భుతంగా తండ్రి నేను అక్కడ ఉన్న ప్రజలందరికీ తండ్రి, అయ్యా తండ్రి 5000 మెంబర్స్ కి తండ్రి మీరు అద్భుత రీతిగా ఆహారం అనుగ్రహించిన సృష్టికర్త నీకే వందనాలు. నీ అద్భుత కార్యానికి నీకే వందనాలు. ఎంతమంది అయితే అయ్యా తండ్రి నేను అల్ప విశ్వాసంతో తొలగించి వేయమని, అన్ఫైత్ డెమన్స్ డిస్ట్రాయ్ చేయమని తండ్రి, నీ ఆత్మ చేత నింపి, నీ అభిషేకం చేత నింపి ప్రతి బిడ్డని మీరు వాడుకోమని వేడుకుంచు. విత్తబడిన ఈ వాక్యాన్ని వాళ్ళ హృదయాల్లో ఫలింప చేయమని వేడుకుంచు. నీ రాకడ ఆలస్యం అయితే అయ్యా తండ్రి నైనా తండ్రి లైవ్ స్ట్రీమింగ్ లో అయ్యా తండ్రి రేపు కలుసుకుని నేను సిరికనపరిచే భాగ్యం దయచేయమని వేడుకుంచు. అయోగ్యురాల్ని, అల్పురాల్ని అయా ప్రజల చేత తృణీకరింప.
వ్యర్థురాలు నా తండ్రి, పనికి మాలిన దాన్ని తండ్రి, దేనికి ఎన్నికలేని నన్ను ఎన్నుకొని అయ్యా తండ్రి ఆన్లైన్ పరిచర్యలో అయ్యా తండ్రి నేను ఆన్లైన్ ప్రీచర్గా 11 ఇయర్స్ నుంచి వాడుకుంటున్న నీ కృపకై నీ బంగారు పాదం వందనా చెల్లించుకుంటూ కన్నీటితో నీ పాదాలు కడుగుతూ అయ్యా తండ్రి నేను నన్నే తక్షణం హెచ్చిస్తూ యేసునామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మీకు మీ కుటుంబాలకి, ఇక్కడికి వచ్చి లైవ్ స్ట్రీమింగ్ చూస్తున్న Facebook live streaming Zion praise songs కి, అలానే యూట్యూబ్ లో లైవ్ స్ట్రీమింగ్ చూసే వాళ్ళవి అందరికీ తండ్రి నేను సదా తోడై నడిపించును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.